హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నిన్న ఆ అమ్మాయి ఏంటంటే ఇంకా ఆ అమ్మాయి ప్రాణం కూడా పోయింది. ఆ అమ్మాయి ప్రాణం పోయిన తర్వాత ఇంకా ఏం చేస్తారు ఇక్కడ? నేను అనేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు తప్పు ఎవరిది? ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా తెలుసు అమ్మాయి పెళ్ళైన అబ్బాయిని ఇష్టపడింది అని. అది ఫస్ట్లోనే అమ్మాయి అట్ట ఇష్టపడకూడదమ్మా, ఆ అబ్బాయి పెళ్ళయింది కాదు అని వాళ్ళు కానీ భయం చెప్పినట్టయితే ఆ అమ్మాయి బతికేదేమో. ఆ అబ్బాయికి కూడా భార్య ఫస్ట్లోనే కండిషన్ పెట్టినట్టయితే, ఎట్టయితే నేను ఉండను, గోల చేస్తాను అట్ట ఇట్టని ఏదన్నా బెదిరించే మాటలు చెప్తే ఆ అబ్బాయి సైడ్ అయిపోయాడేమో. అట్ట కాకుండా ఈ అమ్మాయి ఆపరేషన్ చేయించుకున్నప్పుడు వచ్చి సేవలు చేస్తున్నారని అన్నీ చేయించుకుంది. భార్య స్వార్థం భార్య చూసుకుంది. తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఎట్ట చేసుకుంటావని అడ్డం తిరిగింది. తల్లిదండ్రులు ఏంది, ఆ అబ్బాయి సొమ్ము పెట్టిన రోజులు బాగానే ఉండారు. తర్వాత ఇహ భార్య వచ్చి గోల చేసిందని చెప్పేసి అని తల్లిదండ్రులు కూడా ఏంటంటే వేరే పెళ్లి చేయటానికి సిద్ధపడ్డారు. ప్రేమ అనేది ఎప్పుడు ఎవరి మీద ఎలా పుడుతుందో తెలియదు ఫ్రెండ్స్. అది పెళ్ళైన వాళ్ళ మీద కావచ్చు, పెళ్ళి కాకతలకి అయినా కావచ్చు. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఒక అంటే మగోళ్ళ గురించి చెప్తున్నాను, కొంతమంది ఏంది ఆడదాన్ని వాడుకొని వదిలేద్దాంలే అనుకునే వాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు కూడా ఏంటంటే మగవాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నని చెప్పి తీసుకొని తర్వాత సైడ్ అయిపోదాంలే అని ఆలోచించే ఆడోళ్ళు ఉంటారు. ఇద్దరిలో చెడు ఉంది. కాకపోతే ఈ ప్రాణాలు తీసుకునే అంత ప్రేమ ఏంటంటే కొంతమంది అంటారు బలి చేశారు అట్టా ఎట్టని. కొంతమంది ఏంటంటే బలిసి కాదు, ఒక్కో టైం అలా వస్తుందన్నమాట. వాళ్ళు కలిసిన టైం ఒక్కో టైం అలా వచ్చి ఏంటంటే వాళ్ళ కోసం సర్వస్వం వాళ్ళు లేకపోతే మేమంతా కూలిపోయామని బాధలో ఏదో ఒకటి చేసుకోవటానికి సిద్ధపడతారు. నా కోసం తను ఇదయ్యాడని చెప్పేసి అని ఆ అమ్మాయికి కూడా ఇష్టమే కదా అబ్బాయి అంటే, ఇంకా తనే లేనప్పుడు నేను ఎందుకు అని చెప్పేసి అని ఆ అమ్మాయి కూడా ప్రాణం తీసుకుంది. తల్లిదండ్రులకి తెలుసు, భార్యకి తెలుసు. ఇప్పుడు మధ్యలో బలైపోయింది పెళ్లి కొడుకు, కొత్తగా పెళ్ళి అయ్యేలా ఆ అబ్బాయి. తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఫ్రెండ్స్, నేను అందరినీ అంటలేదు, కొంతమందిని అంటున్నాను. కొంతమంది తల్లిదండ్రులు ఎట్ట ఎట్టుంటారంటే చాలామంది ఉండారు. ఇప్పుడు నాకు తెలిసినంతవరకు ఏంటంటే ఒక వంద మందిలో ఎనభై మంది డబ్బులు ఇస్తే చాలు కూతుళ్ళను కూడా అమ్ముకునే వాళ్ళు ఉండారు. అది అనగపిచ్చిన వాళ్ళకే తెలిసిద్ది కానీ బయట వాళ్ళకి తెలియదు. ఆ ఇరవై మంది కావాలి, నా కూతురు, నా కూతురు కాపురం, నా కూతురు బాగుండాలి అని చెప్పేసి అని చూసుకునేది. ఆ తల్లులకి ఏంటంటే డబ్బే కావాలి. ఇప్పుడు పెళ్లి చేస్తామన్నప్పుడు ఫస్ట్లోనే ఒక దెబ్బ కొట్టి భయం చెప్పి ఆ పిల్లకి పెళ్లి చేసినట్టయితే ఆ అమ్మాయి జీవితం బాగానే ఉండేదేగా, ఇందాక రాదు కదా. సరే మగోడు కాబట్టి వాడిది వదిలే, మరి మీ కూతుర్ని మీరు జాగ్రత్త చేసుకుంది ఏది? ఏది లేదు. ఎందుకో చెప్పనా? డబ్బు. డబ్బులు ఇస్తున్నాడు, కమ్మగా అయ్యి తీసుకొచ్చేస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు రూపాయి కట్నం లేకుండా, ఇంకేం కావాలి అని మీరు ఆలోచించారు.
పా మా అమ్మాయి ఏంది పిచ్చి మొహం ఉంది, ఆహా నన్ను పే నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, అటు భార్య ఇష్టపడింది, ఇటు మా అమ్మోళ్ళు ఇష్టపడ్డారు కదా, ఇంకా సద్ అందరం కలిసి ఉండొచ్చు, అది కాక ఊళ్ళోనే కదా అని ఆ పిచ్చి మొహం కూడా ఆలోచించింది. లాస్ట్కి తన జీవితమే నాశనం చేసుకుంది. ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ భార్య పిల్లలను పెట్టుకొని పొలం ఉంది కదా ఫ్రెండ్స్, భార్య అయితే హ్యాపీగానే ఉంటుంది. ఆ అమ్మాయి వయసులో ఉంది, ఏ తప్పు చేయకుండా ఎట్టుంటుంది, ఉండదు కదా. పిల్లలు చిన్నపిల్లలప్పుడు చచ్చిపోయాడు. ఇంకా ఆ అమ్మాయి ఎవరినో ఒక ఆయన్ని దగ్గర తీసుకొని ఊళ్ళో వాళ్ళకి తెలియకుండా బయటికి పోయేస్తా అట్ట ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుతూ ఉంది. ఇంక ఈ చచ్చిపోయిన అమ్మాయి తల్లిదండ్రులు ఏమి, వాడు ఒక అమ్మగా ఇచ్చే చచ్చిపోయాడు కదా, ఆ డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఆ వస్తువులు పెట్టుకొని వాళ్ళు హ్యాపీగా వాళ్ళు బతుకుతున్నారు. మధ్యలో సర్వనాశనం అయిపోయింది ఈ అమ్మాయి, ఈ అబ్బాయి. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి జీవితం రెండో పెళ్ళి అని పేరు పడిపోయింది, ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోయింది. ఇక్కడ ఈ చచ్చిపోయిన అబ్బాయి భార్య కూడా హ్యాపీగానే ఉంది ఫ్రెండ్స్. కానీ ఆ బిడ్డలే తండ్రి లేని పిల్లలు అయిపోయారు కదా. ఎంత ఇప్పుడు ఆ అమ్మాయికి అయితే మగతోడు దొరికింది, ఎవరినో ఒకరిని దగ్గర తీసుకుంది, ఏదో ఎప్పుడో బయటకు పోయి వస్తుంది, ఆ అమ్మాయి కోరికలు అమ్మాయి తీర్చుకుంటుంది, బాగానే ఉంటుంది. మరి పిల్లల కోరికలు, ఇప్పుడు ఎవరన్నా తండ్రిని చూస్తే స్కూల్ దగ్గర పోయినా ఎక్కడ పోయినా కానీ మా నాన్న వచ్చాడు, మా నాన్న బండి ఎక్కించుకొని పోతున్నాడని, మా నాన్న వస్తున్నాడులే, మా నాన్న బండి ఎక్కి ఎక్కించుకొని వెళ్తాడు, మేము అటు పోయాము, మా నాన్న ఇటు తీసుకెళ్ళాడు అని చెప్తుంటే ఆ పిల్లల మనసు ఎంత బాధపడిపోద్ది ఫ్రెండ్స్. ఆ పిల్లలు ఎంత నరకం అనుభవిస్తుంటారు. ఆ పిల్లలు ఒకసారి కాదు ఒకసారి అని అనుకుంటారు కదా, మా నాన్న ఎందుకు మమ్మల్ని అన్యాయం చేసి ఈ మాదిరి ఇట్ట చేసిపోయాడు అని ఖచ్చితంగా ఆ పిల్లల మనసులో ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులకైనా భార్యలకైనా ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మీ భర్త రాంగ్ రూట్లో వెళ్ళేటప్పుడు మీరు కరెక్ట్ చేసుకోండి. కరెక్ట్ చేసుకోలేము, మేమేదో అమ్మాయి వచ్చి మాకేదో చాకరీ చేస్తుంది, మాకేదో డబ్బులు పెడుతుంది. నిజంగా ఫ్రెండ్స్ డబ్బులు ఇస్తే భార్యలు కూడా భర్తను వదిలేసేవాళ్ళు ఉన్నారు, అది కూడా నేను చెప్తాను. అసలుకి ఎంతమంది ఎంత స్వార్థంగా బతుకుతున్నారంటే ఈ లోకం మీద అంత స్వార్థంగా బతుకుతున్నారు. ఆ అమ్మాయి వచ్చి ఏదో చాకరీ చేసింది బాగానే ఉంటుందని అట్ట అనుకుంటే లాస్ట్కి మీ జీవితాలు కూడా రోడ్డున పడతాయి. ఎందుకంటే చచ్చిపోయారు వాళ్ళు, ఈ కష్టాలు సుఖాలు వాళ్ళు ఏం చూడరు, వాళ్ళు హ్యాపీగా పైన కలిసే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రేమ స్వచ్ఛమైంది కాబట్టి. అది పెళ్ళి అయిన తర్వాత పుట్టిందా, పెళ్ళి కాకముందు పుట్టిందా, ఈడ పెళ్ళాన్ని పిల్లల్ని అన్యాయం చేసిపోయారని ఇవన్నీ ఏం చూడరు. వాళ్ళ వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని అనుకున్నారు, కుదరలేదు, ప్రాణం తీసుకున్నారు ఇద్దరు. వాళ్ళు పైకి పోయిన తర్వాత అయినా బాగానే ఉంటారు. ఇక్కడ ఉండి భూమి మీద బతుకుతా, భూమి మీద ఉండి నువ్వెన్ని అగసాట్లు పడతావు, నీ బిడ్డలు ఎంతమంది ఇబ్బంది పడతారు, ఎంతమంది సులకంగా చూస్తారు నీ పిల్లల్ని. నీ పాడికి ఇప్పుడు నువ్వు తప్పు చేస్తా హ్యాపీగా ఉండవు. చూసి ఆ పిల్లలు కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఏంద్రా మీ అమ్మ ఇట్ట చేస్తుంది, నువ్వు రెండో పెళ్ళి చేసుకున్నా వాడు వచ్చినోడు చూస్తాడో చూడ్డో, లేదు. అందుకనే ఎవరికైనా ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకటే, భర్త తప్పు చేస్తున్నాడు అన్నప్పుడు మీ భర్తను మీరు కంట్రోల్ చేసుకోండి. లేదు వాడు ఎదవ, వాడు ఉండడంటే ఇక వదిలేసి ఊరుకోవటమే. గొడవలు చేయటం, తగాదాలు చేయటం, రోడ్డు మీదకి లాగటం ఇవన్నీ చేస్తే ఇలాంటివే వస్తాయి అన్నమాట. అదే మీరు ఫస్టే ఆహా నేను అట్ట ఒప్పుకొని ఎట్టా ఇదని చెప్పేసి అని ఇంట్లోనే నీ భర్తకు నువ్వు చెప్పుకుంటే వాడు భయపడతాడు. భయపడి ఆహా వద్దులే ఇంకా మనకెందుకులే అని సర్దుకుంటాడు. అట్ట కాకుండా రోడ్డు మీదకి ఎక్కి ఒకసారి ఏమో తెచ్చుకొని, ఒకసారి ఏమో వద్దని, ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత చీరలు పెట్టటాలు, మంచి చేయటాలు, పద్ధతులు చేయటాలు ఇవి చేస్తే మరి ఎట్నే ఉంటుంది. అందుకని ఎవరు దయచేసి ఇలా చేయమాకండి. తల్లిదండ్రులకైతే కొంతమందికి, అందరికీ కాదు, అసలుకి కోటి నమస్కారాలు పెట్టవచ్చు. త అసలు తండ్రి కన్నా తల్లికైతే కోటి నమస్కారాలు పెట్టినా తక్కువే ఆ తల్లికి. ఎందుకంటే డబ్బిస్తే చాలు కూతుర్ని ఏ ఏ చేయటానికైనా సిద్ధమైపోతున్నారు. ఎందుకో మరి అసలుకి కొంతమంది అంటారు దేవుడు ఈయన కీర్తి ఉండలేక, ప్రతి మనిషిని కీర్తి దేవుడు ఉండలేక తల్లిని పంపించాడు ఆడపిల్లల్ని కాపాడుకోవటానికని అని. అది ఎప్పుడో ఆ సచ్చికాలంలో ఎప్పుడో ఫ్రెండ్స్, ఇప్పుడు అట్టలేదు. ఇప్పుడు దేవుడు కాదు దెయ్యాల్లా తయారవుతున్నారు తల్లులు తెలుసా. కొంతమందికి అనుభవం అయ్యే ఉంటుంది, కొంతమందికి ఇంకా అనుభవం అయ్యి ఉండదు. నేను అదే చెప్తుంది, వంద మందిలో ఖచ్చితంగా ఎనభై మంది ఇప్పుడు అట్నే ఉండారు. ఇరవై మందే తన పిల్లల్ని కాపాడుకుంటా, తన పిల్లలు ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా తప్పు చేసినా వద్దమ్మా అది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి భయం చేత అట్ట ఉంది. కానీ ఈ ఎనభై మంది తల్లులు ఏంటంటే డబ్బిస్తున్నాడా పో, డబ్బు ఏదో పాట ఉంది, సొమ్ములు ఇస్తానన్నాడంటే ఏ అయినా తెచ్చుకో కానీ మనసులోకి మాత్రం రాని మాక అని చెప్పేసని. అట్టనే సొమ్ములన్నీ తెచ్చుకో కానీ వాడు వద్దు, మళ్ళీ వాడు నువ్వు కావాలనుకునే టయానికి మాత్రం వద్దు. వాడు బంగారం ఇచ్చినా డబ్బులు ఇచ్చినా ఏ ఇచ్చినా తెచ్చుకో, తీసుకొచ్చి మాకి మేము ఆంబోతుల్లాగా ఇంటి దగ్గర కూర్చొని తింటా బరిపడ్డలాగా మేము బతుకుతూ ఉంటాము. మీ జీవితాలు ఎట్ట నాశనం అయిపోయినా మాకు పర్వాలేదు, మీరు సావండి బతకండి, ఇక మీ ఇష్టం అనుకునే తల్లిదండ్రులకే నేను చెప్తున్నాను ఇది. ఎప్పటికైనా, ఇప్పుడు కాదు ఎప్పటికైనా కానీ ఖచ్చితంగా ఆ బిడ్డ జీవితం నాశనం చేసిన తల్లికి ఖచ్చితంగా ఉసురు తగిలిద్ది, తగలకుండా అయితే ఉండదు. ఇప్పుడేదో మనం ఏదో తిరుగుతున్నాము, హ్యాపీగా ఉంటున్నాము, తింటున్నాము అని అనుకుంటే ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ దేవుడు అనేవాడు చూపిస్తాడు, చూపించకుండా ఉండడు. ఇది మాత్రం పక్క. ఇప్పుడు ఏమైంది జరుగుతుంది, మనం కోటుల్లో ఉన్నాము, లక్షలు సంపాదించుకుంటున్నాము, బ్రహ్మాండంగా ఉన్నాము, బ్రహ్మాండంగా బతుకుతున్నాము అని అనుకుంటే దేవుడు దెబ్బ కొడితే మళ్ళీ తిరిగి చూడలేరు అంత.